రెడ్డి గారి అధికారంలో ఉన్నారు, అది చూసుకోరా ఫస్ట్ అని ఆ విధంగా నేను సమాధానం చెప్తున్నా. ఆయన పాదయాత్ర, యువగళం పాదయాత్ర చేస్తుంటే అడగడగా నువ్వు అడ్డంకులు చేసి ఆయన నిలబడకున్నటువంటి స్టూల్ లాగేసుకున్నావు, ఆయన మాట్లాడే మైక్ లాగేసుకున్నావు కాబట్టి అంతకుమించి నువ్వేం పీకలేదు. ఈ నెక్స్ట్ కూడా 15 సంవత్సరాలైనా కూడా నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, మన లోకేష్ గారి నాయకత్వంలో మేమంతా పనిచేస్తామని చెప్పేసి ఇలాంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ మేము చాలా మందిని చూసినాము. రాజారెడ్డిని చూసినాము, రాజశేఖర రెడ్డిని చూసినాము, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా చూసినాము. ముగ్గురు అయిపోయినారు. ఇంతకు మించిన మొగోళ్ళేమి ఎవరు రారు, మా నాయకులకు ఎవరు సాటిగా రారు. మేము ఎంతసేపు ఉన్నా అభివృద్ధి పైన, సంక్షేమం పైన చేసి ప్రజల మండలం మంది మేము అధికారంలోకి వస్తున్నాం తప్ప మీలాగా శవరాజకీయాలు చేసి, కోడికత్తి డ్రామాలు చేసి, గుణకరాల డ్రామాలు చేసి ఇలాంటివి డ్రామాలు మాకు రావు. మాది అలాంటి సంస్కృతి కాదు, మాలాంటి అది ఆ పార్టీ కూడా కాదు. కాబట్టి అలాంటి వాళ్ళకి మనం అవకాశాలు ఇవ్వకూడదంటే మనమంతా మూకుమ్మడిగా ఏకంగా పార్టీకి పనిచేస్తేనే పార్టీ ముందుకు పోతుంది తప్ప లేదంటే మనం అందరూ ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరందరికీ కూడా దయచేసి చేతులెత్తి జోడించి మొక్కుతున్నాను, పార్టీని కాపాడుకోవాలా. కమిటీలు అందరూ తొందరగా వేసుకుంటేనే మనకు వాల్యూ ఉంటుంది, మన మండలానికి వాల్యూ ఉంటుంది, మన నియోజకవర్గానికి పేరు వస్తుంది. కాబట్టి ఒకరికొకరు సహకరించుకొని మన ఇచ్చిన పేర్లే కాకుండా మీరు ఇంకా ఎవరన్నా ఆ రోజు ఒకవేళ పొరపాటున సడన్గా మీటింగ్ పెట్టాం కాబట్టి చాలా మంది తెలియకపోయిండొచ్చు. ఆ రోజు పని చేసిన వాళ్ళు గుర్తించి అలాంటి వాళ్ళ పేర్లు మాత్రమే ఇవ్వండి, మేము నోట్ చేసుకుంటాము. అలాంటి వారికే సహకరించి ఈ కమిటీని తొందరలో పూర్తి చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకొక విషయము, ఇక్కడ ఎవ్వరికీ కూడా బల ప్రదర్శన అనేది లేదు. మనమందరూ ఒక కుటుంబం. దయచేసి మీరు దాన్ని గుర్తుంచుకోండి. జనాభాను బట్టి, జనమును ఎక్కువ ఉండేదాన్ని బట్టి ఇక్కడ ఎవరు కూడా డిసైడ్ చేయరు. మీరు ఒక రూట్లోకి తీసుకొచ్చి ఒక పేర్లు వేస్తే దాన్ని మాత్రం సెలెక్ట్ చేస్తాము, లేదంటే మేము పార్టీ అధిష్టానం చేస్తాము. కానీ ఇంతమంది సీనియర్లు, పెద్దోళ్ళు, చాలా మంది పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకన్నా మేము మేధావులు కాదు. పార్టీలో కొద్దిగా చురుగ్గా పాల్గొంటామనే ఉద్దేశంతోనే, అనుభవం ఉంటుందనే ఉద్దేశంతో ఇట్లా కమిటీలకి అబ్జర్వర్లుగా ఇస్తారు తప్ప మేమేం మీ అందరికన్నా కానీ పెద్దోళ్ళు కానీ కాదని చెప్పేసి మీ అందరితో కూడా తెలియజేస్తూ ఈ కమిటీ వేసేదానికి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.